సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను.
Praise the Lord.
21 దినాల ఉపవాస ప్రార్థనలు దేవుని మహా గొప్ప కృపను బట్టి బహు ఆశీర్వాదకరంగా కృపగల దేవుడు జరిగిస్తూ ఉన్నారు.
Amen, amen.
ఈరోజు 19వ రోజు మనం అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించారు.
Praise the Lord.
18 దినాలు, నిన్న ఆదివారం కదా, 18 దినాలు దేవుడు మహిమకరంగా జరిగించారు. ఈరోజు 19వ రోజు మనం అడుగుపెట్టాం. దేవుని కృప ఈ ఆల్ నైట్ ప్రేయర్స్ ప్రారంభించింది మొదలుకొని కొన్ని వందల మంది ప్రతి రాత్రి 50-60 కుటుంబాలు, 40-50 కుటుంబాలు మందిరానికి వచ్చి ఆల్ నైట్ ప్రేయర్ చేస్తూ ఉన్నాయి.
Praise the Lord.
దైవజనమ, ఈ ప్రపంచంలో ఈ భూమి మీద సంఘానికి దేవుడిచ్చినంత శక్తి ప్రపంచంలో మరి దేనికి దేవుడు ఇవ్వలేదు.
Amen.
అంత శక్తిభరితమైనది సంఘం.
Thank you, Jesus. Praise the Lord.
ప్రభువారు అంటారు కదా, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పాతాళపు ద్వారములు దాని ఎదుట నిలవలేవు అంటాడు. అద్భుతం. ఆదాము ఎదుట పాతాళ ద్వారం నిలవబడింది, నోవాహు ఎదుట పాతాళ ద్వారం నిలవబడింది. మహా గొప్ప భక్తుడు, దేవుని హృదయానుసారుడని పిలువబడిన దావీదు ఎదుట పాతాళ ద్వారం నిలవబడింది. కానీ జీవము కలిగిన దేవుని సంఘము ఎదుట పాతాళపు ద్వారం నిలవలేదు.
Amen. Praise the Lord. Praise the Lord.
అంటే పాతాళాన్ని గడగడలాడించగలిగిన శక్తి ఈ భూమి మీద జీవము కలిగిన దేవుని సంఘానికి మాత్రమే ఉంది.
Jesus. Amen.
అంతే కదా తమ్ముడు?
అవును.
ఆ సంఘానికి మాత్రమే ఈ భూమి మీద ఏది పాతాళ ద్వారాలను గడగడలాడించగలిగిన శక్తి భూమి మీద సంఘానికి మాత్రమే ఉంది.
Praise the Lord. Amen. Amen.
సంఘం అంటే ఏంటి? సహజంగా సంఘం అంటే జనం ఏమనుకుంటారంటే కట్టడాలు, రాతి గోడలు, రాతి గోడల మీద రాయబడిన రాతలు, వాగ్దానాలు, ఒక కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ అనుకుంటారు. సంఘం అంటే ఏ ఒక్క నాటికి బిల్డింగ్ కాదు, రాళ్ళు కాదు, రాళ్ళ మీద రాయబడిన రాతలు కాదు.
చిన్నప్పుడు గురజాడ అప్పారావు గారు ఒక మాట అన్నారని చెప్తా ఉండేవాళ్ళు తమ్ముడు. ఏంటంటే, దేశం అంటే మట్టి కాదు మనుషులే అంటా ఉండేవాడు. సంఘానికి నేనిచ్చే నిర్వచనం ఏంటంటే, నేనిచ్చేది కాదు, అపోస్తులైన పౌలు గారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సంఘానికి ఇచ్చే డెఫినేషన్ ఏంటంటే, సంఘం అంటే రాతి గోడలు కాదు, రాతి గోడల మీద రాయబడిన రాతలు కాదు.
రాత్రులు కాదు.
మరేంటి సంఘం అంటే? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన వ్యక్తుల సముదాయమే జీవం కలిగిన దేవుని సంఘం.
ఆమేన్. Praise the Lord.
ఆమేన్.
Hallelujah.
విన్నారా? సంఘం అంటే యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన వ్యక్తుల సముదాయమే సంఘం.
సముదాయం, సంఘం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సంఘానికి దేవుడిచ్చిన అధికారం ఏంటంటే, పాతాళ ద్వారాలను గడగడలాడించే శక్తి సంఘానికి మాత్రమే ఇచ్చాడు.
ఆమేన్. Thank you Jesus.
అంటే ఎలాంటి సంఘానికి ఇచ్చాడు? యేసు ప్రభు వారు ఒక మాట అంటారు, సంఘం ఏది బంధిస్తే పరలోకంలో అది బంధించబడుతుంది, సంఘం ఏది విప్పితే భూలోకంలో అది విప్పబడుతుంది అంటారు.
బంధించబడుతుంది. ఎస్, విప్పబడుతుంది.
దేవుడు విప్పాలన్నా బంధించాలన్నా ముందు సంఘం విప్పాలి కదా.
ఆమేన్. ఆమేన్.
విన్నారా మాట? సంఘం దేన్ని బంధిస్తే అంటే, బంధించడం అంటే ఏంటి? శాంతాడు తీసుకెళ్ళి గొలుసులు తీసుకొని వెళ్ళి బంధించమని? నో. దేవుని సన్నిధిలో మోకరించి సంఘం దేని కొరకైనా ప్రార్థన చేస్తూ, ప్రభా వీళ్ళు విడుదల పొందాలి, ఈ బానిసత్వం నుంచి వాళ్ళకి విడుదల కలగాలి అని సంఘం విడుదల ప్రకటిస్తే పరలోకంలో వాళ్ళు విడుదల పొందేటట్లుగా దేవుడు ఆమోదముద్రేస్తాడు.
ఎస్, కలగాలి. ఆమేన్. Praise the Lord.
ఆదిమ సంఘం ఉంది కదా తమ్ముడు.
అన్న
ఆదిమ సంఘం పేతురయ్య చెరసాల్లో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉందేమో పేతురు, సంఘం ఏం చేస్తుంది?
అత్యాసక్తితో ప్రార్థన.
మనం వాక్యం చెప్పావు కదా తమ్ముడు, ఏమని? ఏలియా ఆసక్తితో ప్రార్థన చేశాడు. పాత నిబంధన భక్తుల మీద ఆసక్తితో కూడుకున్న ప్రార్థన ఆత్మ ఉంది.
జీసస్.
కానీ క్రొత్త నిబంధన సంఘం మీద
అత్యాసక్తి.
అది అత్యాసక్తితో కూడుకున్న ప్రార్థన ఆత్మ క్రొత్త నిబంధన సంఘం మీద దేవుడు కుమ్మరించాడు.
ఆమేన్. ఆమేన్.
దేని ద్వారా?
Praise the Lord. Praise the Lord.
పరిశుద్ధాత్మ ద్వారా.
ఆమేన్.
అద్భుతం చూడండి. అంటే సంఘం అనేది ఎట్లా ఉంటుంది అనే దానికి అక్కడ డెఫినేషన్. చెరసాల్లో ఉంది పేతురు, ప్రార్థన చేస్తుంది సంఘం.
సంఘం.
చెరసాల్లో ఉన్న పేతురు ఏం చేస్తున్నాడు? చూడండి, చెరసాల్లో ఉన్న పేతురు గురకలు పెట్టి నిద్రపోతున్నాడు. సంఘమేమో అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. అదే సంఘానికి ఉన్న దర్శనం ఏంటంటే, సంఘంలో ఎవరు ఇబ్బందితో ఉన్నా వాళ్ళ కొరకు ఏడ్చేదే సంఘం, ఏడ్చే వ్యక్తుల కోసం ఏడ్చేదే సంఘం, కన్నీరు కార్చే వ్యక్తుల కోసం కన్నీళ్లు కార్చేదే సంఘం.
ఆమేన్. ఆమేన్. Praise the Lord. Praise the Lord. Jesus. Thank you Jesus. Amen.
ఇంకొక మాట కూడా, పేతురంత హాయిగా నిద్రపోవటానికి కారణం తమ్ముడు, దానికి కారణం ఏంటంటే తన కొరకు ప్రార్థన చేసే సంఘం ఉంది.
సంఘం. ఆమేన్.
దైవజనమా, అతిశయానికి చెప్పడం కాదు, మీ కొరకు ప్రార్థన చేయటానికి మేము ఉన్నాం. మీకు ఏ ప్రార్థన అవసరతున్నా మాకు పంపించండి.
Yes, Lord.
21 దినాలే కాదు, రాబోయే దినాల్లో కూడా ప్రతిరోజు మా పరిచర్యలో, మా పరిచర్య కాదు మన పరిచర్య, సారీ, ఇది మనమంతా ఒక కుటుంబం.
Amen.
మన పరిచర్యలో ప్రతిరోజు ఒక గ్రూప్ ఉపవాసంతో ఉండి మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీ బాధను మా బాధగా ఎంచుతాం, మీ శ్రమను మా శ్రమగా ఎంచుతాం.
Yes, yes.
మీకు సేవ చేయటానికే దేవుడి దివ్యమైన పరిచర్యలోకి మమ్మల్ని నడిపించారు.
Amen. Yes.
తప్పకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. రైట్. సంఘం ఏది విప్పితే పరలోకంలో అది విప్పబడును అన్నారు కదా. ఆదిమ సంఘం, అయా పేతురు చెరసాల్లో నుంచి విప్పబడాలి, చెరసాల్లో నుంచి విప్పబడాలని అత్యాసక్తితో ప్రార్థన చేస్తే సంఘం విప్పిందో లేదో పరలోకంలో దేవుడు విప్పాడు. ఎవరిని? దేవదూతలు పంపించాడు. అద్భుతం చూడండి, సంఘానికి దేవుడు ఆ అధికారాన్ని ఇచ్చాడు. సంఘం విప్పింది, దేవదూత దిగి వచ్చాడు. అద్భుతం చూడండి. డెఫినెట్గా ఆ తలుపుకు తాళాలు లేదు వేసి ఉంటారు కదా తమ్ముడు. దేవదూత అడుగు పెట్టిందో లేదో ఆటోమేటిక్గా తలుపు తెరుచుకుంది.
Praise the Lord.
అద్భుతం చూడండి. చిన్నప్పుడు ఆ మాట వాడకూడదేమో కానీ సందర్భం వచ్చినప్పుడు చెప్తున్నా. అల్లావుద్దీన్ అద్భుత దీపం అంటారు కదా, చూడండి, అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా గేట్లు అటు అంతటా తెరుచుకున్నాయి.
అన్నాడు.
పేతురు
కుల్జా సిమ్ సిమ్ అంటారు. కుల్జా సిమ్ సిమ్.
నువ్వు చెప్పు
ఆ గేట్లు తెలుసుకునేదాన్ని కుల్జా సిమ్ సిమ్ అని అనేవాడు.
అంటే హిందీలోనా? రైట్.
అదో మంత్రం. అదంటే నా డోర్ తెరుచుకుంటుందని.
జార్జ్ అన్న బహుభాషా కోవిదుడు, జార్జ్ అన్న బహుభాషా కోవిదుడు. ఏంటి తమ్ముడు అది?
కుల్జా సిమ్ సిమ్.
కుల్జా సిమ్సిమ్. అద్భుతం. కుల్జా సిమ్సిమ్ అని అనలేదు దేవదూత, మళ్ళీ ఇక్కడ పొరపాటు పడారు కాక. దేవదూత అట్లా వచ్చి నిలవబడ్డాడో లేదో ఆటోమేటిక్గా తలుపు తెరుచుకొని పోయింది. పేతురికి సంఖ్యలు వేసినప్పుడు డెఫినెట్గా లాకేసి ఉంటుంది కదా, అసలు లాక్ లేకుండానే ఓపెన్ అయిపోయింది.
Yes. Amen.
ఇవన్నీ ఎందుకు విప్పబడ్డాయో తెలుసా? మొదట సంఘం విప్పింది కనుక.
Amen. Amen.
దైవజనమా, ఒక దైవజనులో ఆ శక్తి ఉంటుందో లేదో నాకు తెలీదు, ఒక విశ్వాసులో ఆ శక్తి ఉంటుందో లేదో నాకు తెలీదు. సేవకులు విశ్వాసులు కలిసి ప్రార్థన చేస్తే విప్లవాలు దేవుడు సృష్టిస్తాడు, అద్భుతాలు సృష్టిస్తాడు.
Praise the Lord. Amen.
ఇది జరుగునా అని అనుకొనని భీకర కార్యాలు జరిగిస్తాడు.
Hallelujah.
సంఘం కలిసి ప్రార్థన చేస్తే ఆ అద్భుతం ఊర్ధ్వలోకమంత ఎత్తైనదైనా, పాతాళ లోకమంత లోతైనదైనా సంఘం ఎదుట ఏ అద్భుతమైన దేవుడు జరిగిస్తాడు.
Jesus. Amen. Amen. Amen.
దైవజనమా, ఈ వాక్యం వింటున్న నా తోటి దైవ సేవకులారా, దేవుడు ప్రతి సంఘాన్ని ప్రతి మందిరాన్ని ప్రభు ఎలా చూడాలనుకుంటున్నాడంటే, లేఖనాల్లో రాయబడి ఉంటుంది కదా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని రాసి ఉంటుంది కదా.
ప్రార్థన
దైవజనమ, మందిరంలో అది ఏ మందిరమైనా, ఏ డినామినేషన్ అయినా, ఆ డినామినేషన్స్లో వాక్యం ప్రకటించబడిన దానికంటే, ఆరాధనలు జరిగిన దానికంటే, వాక్యం ప్రకటించబడిన దానికంటే ఆ మందిరంలో ఎక్కువగా ఏం జరగాలి?
ప్రార్థన.
ప్రార్థనలు జరగాలి. మందిరంలో నుండి ప్రార్థనా ధూపం అలా ఎగయుకుంటా వస్తూ ఉంటే పరలోకం నుండి దేవుని ఆశీర్వాదం కుమ్మరించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు.
ఆమేన్ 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 ఆమేన్
యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎస్, సంఘమంతా కలిసి అయ్యా అనేక మంది తాగుడు బంధకాల చేత బంధించబడ్డారు, విప్పబడాలి అని ప్రార్థన చేస్తే యేసు నామంలో ఆ తాగుబోతు బంధకాలు విప్పబడును గాక.
ఆమేన్ ఆమేన్.
సంఘం యొక్క ప్రార్థన ఎంత శక్తివంతమైందో మీకు అర్థమవటానికి ఒక మాట చెప్తాను. సరిగా ఈ ప్రార్థన మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు, మీ పేరు,
జాన్ వెస్లీ మస్తాన్
పాత పేరు మస్తాన్, ఈ అన్న పేరు మస్తాన్, పేరుకు తగ్గట్టుగానే, పేరుకు తగ్గట్టుగానే నాకు తెలిసి చిన్నతనంలోనే సకల దురలవాట్లకు బానిసైపోయాడు. అంత మంచోడు. ఏ వయసు నుంచి స్టార్ట్ అయింది?
యవ్వన వయసులో వచ్చాడు.
యవన వయసు అంటే
17-18 సంవత్సరాలు,
అబ్బా 17వ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశాడట మనోడు. ఎన్ని సంవత్సరాల పట్టు అలవాటు?
25 అట్లా, 20 సంవత్సరాలు అట్లా అలవాట్లు.
తాగుడు ఎక్స్పీరియన్స్ 25. మొత్తానికి రజతోత్సవాలు పూర్తి చేసుకున్నాడు. చూడండి, ఈ తాగుడు నేను మానలేనని ఒకానొక సందర్భంలో సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకున్నాడు.
అనా
వాళ్ళ అమ్మ నాన్న, ఒరే నువ్వు తాగుబోతు అయినా పర్వాలేదురా, నువ్వు బతికుండాలి, నువ్వు చచ్చిపోవద్దయ్యా అని మధ్యరాత్రి పాట దూలానికి తాడేసుకుని ఊరేసుకోబోయాడు. ఆ అలికిడి విని వాళ్ళ అమ్మ నాన్న లేచి, నువ్వు తాగుబోతు అయినా పర్వాలేదయ్యా, నువ్వు బతికుండాలి. అలాంటి పరిస్థితిలో హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ మన మందిరానికి వచ్చాడు. దేవుని కృప, అలా మందిరానికి వస్తూ వస్తూ వాక్యం విన్నాడు. దేవుని కృపను బట్టి త్రాగుడు వ్యసనంలో, చీకటి వ్యసనంలో ఎంత కూరుకుపోయాడో వాక్యం విన్న తర్వాత సౌలును పౌలుగా మార్చినట్లు, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చినట్లు విప్లవాత్మకంగా మస్తాన్ను దేవుడు మార్చి John విసిలేగా చేశాడు.
Praise the Lord. Amen amen. John.
Amen, amen.
Amen.
మనోడు కంటే యాకోబే నయ్యో ఒకప్పుడు, అవునా కాదా?
పాత నిబంధనలో యాకోబు ఉన్నాడు కదా, యాకోబు కొడుకు నీకు మనవడే. అట్లాంటి జీవితం నుంచి ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు. అంటే 17 సంవత్సరాలు అంటే ఏ వయసులో మారారు? 45వ సంవత్సరంలో ప్రభు తట్టు తిరిగాడు. అంటే సుమారుగా 25 సంవత్సరాలు, 28 సంవత్సరాలు.
28, 28.
మనోడు నాకు బాగా తెలుసు, సకల కళా కోవిదుడు, ఏది చెడుతనంలో. అయితే అద్భుతం, సౌలును పౌలుగా మార్చినట్లు బిడ్డను మార్చాడు.
ఆమేన్.
తన కుటుంబాన్ని పచ్చని ఒలివ మొక్కలుగా ఈరోజు మందిరంలో దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్.
ఆమేన్.
Thank you. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, 25 సంవత్సరాలు, 28 సంవత్సరాలు వ్యసనపరుడు దేవుడు అద్భుతంగా మార్చాడు. మీ జీవితాలను కూడా దేవుడు మారుస్తాడు.
ఆమేన్.
అది నా ఒక్కడి వల్ల, నా ఒక్కడి ప్రార్థన వల్ల, జార్జ్ అన్న ఒక్కడి ప్రార్థన వల్ల, అజయ్ అన్న ఒక్కడి ప్రార్థన వల్ల, అదిగో మహానుభావుడు ఉన్నాడు, రాజన్న ఒక్కడి ప్రార్థన వల్ల కాదు. ఇవన్నీ అద్భుతాలు జరగటానికి కారణం ఏంటంటే సంఘం యొక్క ప్రార్థన అంత శక్తివంతమైంది. ఆమేన్.
ఆమేన్.
సంఘం దేన్ని బంధిస్తాదో ప్రభు దాన్ని బంధిస్తాడు.
Yes. ఆమేన్.
సంఘం ఏది విప్పుతాదో పరలోకం అది విప్పబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు.
ఆమేన్.
యేసయ్యకి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇంకొక సాక్ష్యం చెప్పిస్తాను రండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో జెర్మియా అన్నగారికి అక్కగారికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ సాక్ష్యం దేవుని మహిమార్థమై నేను అందరితో పంచుకుంటున్నాను.
Thank you.
నా పేరు సునీత, మాది మంగళగిరి. మాకు వివాహం అయ్యి 18 సంవత్సరాలు. అయితే హాస్పిటల్లో చూపించుకున్నప్పటికి కూడా ఏమీ ప్రాబ్లం లేదన్నారు. కానీ మేము ఇంకా దేవుడే ఇస్తాడనేసి దేవుని మీదే భారం వేసి మేము ఉంటూ ఉన్నాము. అన్నగారి వాక్యం ఆన్లైన్లో మేము రోజు వింటున్నాము.
Praise the Lord.
లాక్డౌన్లో కూడా అన్నగారికి ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉండేవాళ్ళము.
అవునమ్మా, ఎస్,
ఒకసారి విజయవాడ ఆ ప్రాంతంలో అన్నగారు వస్తున్నారని తెలిసి నేను మా వారి ఇద్దరం కలిసి వెళ్ళి ప్రేయర్ చేయించుకున్నాం నవంబర్ నెలలో.
వణుకూరు.
అప్పుడు చెప్పి మా సమస్య చెప్పి అన్నగారి చేత ప్రేయర్ చేయించుకున్నాము. దేవునికి స్తోత్రం. డిసెంబర్ నెలలోనే నాకు కన్ఫర్మ్ అయింది.
ఆమేన్.
2023 సంవత్సరం ఆగస్టు 8వ తారీఖున మాకు దేవుడు పాపనిచ్చారు. 1 Year మొన్న 8వ తారీఖు 1 ఇయర్ అయ్యింది.
Praise the Lord.
అన్నను కలుద్దామనేసి ఇక్కడికి మేము వచ్చాము.
Thank you.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
బిడ్డలు లాక్డౌన్ దినాల్లో పరిచయం, మంగళగిరి దగ్గర నవులూరు అనే ఊరు. అయితే బిడ్డలకు వివాహమై 18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు ఇక నిరీక్షణ లేని పరిస్థితి కదా. అలాంటి పరిస్థితుల్లో సంఘ బిడ్డలందరూ ప్రార్థన చేశారు. అనేక మంది భక్తుల ప్రార్థన మూలంగా వివాహమైన 18 సంవత్సరాల తర్వాత బహు చక్కటి కుమార్తెను దేవుడు బిడ్డలకు అనుగ్రహించారు. అది వివాహమైన 18 సంవత్సరాల తర్వాత. ఎస్, దేవుడు ఆశ్చర్యకరుడు. ఇది జరుగునా అని అనుకొనని భీకర కార్యాలు చేసే దేవుడు. మీకు ఏ సమస్య ఉన్నా ఫోన్ నంబర్లకు ఫోన్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేసే దైవజనులు సంఘం ఉన్నారని మర్చిపోకండి. ప్రార్థన చేసేది మేమైనా కార్యాలు చేసేది మాత్రం దేవుడే. దేవుడే మిమ్మల్ని కనికరించునుగాక. Thank you. ఈ బిడ్డ తమ్ముడు బోయస్కి చెల్లి రూతుకి వివాహమైన 15 సంవత్సరాల తర్వాత అనుగ్రహించబడినటువంటి బిడ్డ. ఇలాంటి అద్భుతాలు జరగటానికి కారణం ఏదో మా ఒక్కళ్ళ ప్రార్థన కాదు, ఏదో ఇద్దరు ముగ్గురు చేయటం కాదు. ఇలా రాత్రిపూట ఉపవాస ప్రార్థనలో సంఘమంతా కలిసి దైవ సన్నిధిలో అనేక సమస్యల కొరకు, అలాగే మీరు పంపిస్తున్నారు కదా ప్రేయర్ రిక్వెస్ట్లు, ఒక్కొక్క సమస్య కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం జరుగుతుంది. ఆ ప్రార్థనల ద్వారానే గొప్ప విజయాలు దేవుడు ఇస్తున్నారు. ప్రభువారు అన్నారు కదా, భూలోకంలో మీరు ఏది బంధిస్తారో పరలోకంలో అది బంధించబడుతుంది, భూలోకంలో మీరు ఏది విప్పుతారో పరలోకంలో అది విప్పబడుతుంది అని వ్రాయబడినట్లుగా, ఎస్, ప్రపంచాన్ని కదిలించగలిగిన శక్తి జీవము కలిగిన దేవుని సంఘానికి, సంఘం యొక్క ప్రార్థనకి దేవుడు అనుగ్రహించారు. మీకు ఏ ప్రార్థన అవసరతలు ఉన్నా స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేయటానికి ఉన్నాం, ప్రార్థన చేస్తాం. Thank you. అద్భుతం. అన్ని కుటుంబంలో నుంచి వీరిది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురమే కదా.
అవునన్న, నర్సాపురం అన్న.
చిన్న వయసులో తండ్రిని కోల్పోయాడు. వాళ్ళ తల్లిగారు వాళ్ళ చిన్నమ్మగారి ద్వారా బిడ్డలు హైదరాబాద్ వచ్చారు. ఏం చదువుకుని హైదరాబాద్ వచ్చాను అని?
ఇంటర్మీడియట్ అప్పుడే కంప్లీట్ అయిందన్న.
ఇంటర్మీడియట్ అప్లై కంప్లీట్ అయింది. పాస్ అయ్యావా?
లేదన్న, పాస్ అవ్వలేదన్న.
ఫెయిల్. మీ నాన్నగారు ఏ వయసులో చనిపోయారు తమ్ముడు?
44 అన్న.
44 సంవత్సరాల వయసులో.
44 సంవత్సరాలు అన్న.
ఈ బిడ్డకి చిన్న వయసులో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న చిన్న వయసులో వాళ్ళ నాన్నగారు చనిపోయారు. భయంకరమైన ఆర్థిక సమస్యల మధ్యలో బిడ్డ నలిగిపోతూ ఉండేవాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత వాళ్ళ చిన్నమ్మగారి ద్వారా మన మందిరానికి వచ్చాడు. అద్భుతం, వాక్యం చేత పట్టబడి బాప్తిస్మం తీసుకున్నాడు. ఏ వయసులో తీసుకున్నావు తమ్ముడు?
24 అన్న.
24 సంవత్సరాల వయసులో బాప్తిస్మం తీసుకున్నాడు. ఆ తర్వాత డిగ్రీ పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత
MBA banking and finance.
MBA banking and finance, తర్వాత ఏదో చదువుతున్నావు కదా,
SAP FICO specialization చేశానన్న.
ఇప్పుడు సిపిఏ చదువుతున్నాను.
CPA, right. దేవుని కృప. వాళ్ళ చెల్లి వివాహం బిడ్డే చేశారు, వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి. దేవుడు ఈరోజు ఈ పట్టణంలో బహుగా బహుగా దేవుడు దీవించాడు. రంగు చూసి సేటు అనుకునేరు గాక, అయితే సేటు కంటే ఎక్కువ ఆశీర్వదించాడు బిడ్డని. బహుగా ఈ పట్టణంలో దేవుడు ఆశీర్వదించాడు. మంచి కుటుంబాన్ని దేవుడు అనుగ్రహించాడు. వాస్తవంగా సమిధిగా మారాల్సినటువంటి కుటుంబం. బూడిదలో నుంచి దేవుడు ప్రతి సృష్టిని సృష్టిస్తాడు అని అంటారు కదా. ఇదే హైదరాబాద్ పట్టణంలో బిడ్డకు
రెండన్న.
రెండు సొంత గృహాలు అనుగ్రహించి ఈరోజు 10 మందికి సహాయం చేసే స్థితిలో బిడ్డను దేవుడు నిలవబెట్టాడు. కారణం ఏంటో చెప్పమంటారా? ఈ అబ్బాయి నీతి కాదు, మా నీతి కాదు, కానీ సంఘ బిడ్డలందరూ చేసిన ప్రార్థన ద్వారా దారిద్రపు బంధకాలు తెంచాడు దేవుడు.
ఆమేన్.
యేసయ్యకి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒక సాక్షి బిడ్డగా దేవుడు నిలవబెట్టాడు. హల్లెలూయా. రైట్, వందనాలు చెప్పండి. మా రమేష్ అన్న నాకు అత్యంత ప్రియమైన కష్టజీవి. రైట్,
పరిచర్లోనే మొత్తం నలిగిపోయాడు ప్రారంభంలో.
గాడ్.
సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రతి బిడ్డ కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాలపు వర్తమానాలు వింటూ కుటుంబాలుగా కట్టబడుతున్న బిడ్డలు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఏ తల్లి ఏ శ్రమలో నలిగిపోతుందో, ఏ తల్లి ఏ కరువులో అల్లాడిపోతుందో, ఏ తల్లి ఏ శోధనల మధ్యలో చిక్కుకొని వేదనను అనుభవిస్తుందో, ప్రతి కన్నీరు తుడవబడునుగాక, ప్రతి దుఃఖం కొట్టివేయబడునుగాక, అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక. నైనా మిగిలిన ఈ 2 దినాలు ఈ ఉపవాస ప్రార్థనలను, ఈ 3 దినాలు ఉపవాస ప్రార్థనలను బహుదీవెనకరంగా జరిగించండి. ప్రతి కన్నీరు తుడవబడాలి. అయ్యా, ఎవరెవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో వారందరి కన్నీళ్లు తుడవబడునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఉపవాస ప్రార్థనకు అందరూ కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. Thank you.